శ్రీమాత్రే నమః. ఈ మూడు గుర్తులున్న అమ్మాయిల చేతి నిండా డబ్బే డబ్బు. ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొనే శక్తి వీరికే ఉంటుందట. హస్త సాముద్రిక శాస్త్రం జ్యోతిష్యం మరొక అంశం. ఇది భవిష్యత్తు గురించి చెప్పడానికి ఉంది. చేతి వెడల్పు వైపు గుర్తు ఉంటే మంచి చెడుల గురించి తెలుసుకోవచ్చు. ఫలితంగా జీవితం మెరుగుదల దిశ విస్తృతమైంది. హస్త సాముద్రికం ప్రకారం వారి చేతుల్లో చక్రాల గుర్తులు ఉన్న ఈ అమ్మాయిల జీవితం చాలా మెరుగైన జీవితం అనుభవిస్తారు. దీనివల్ల అలాంటి అమ్మాయిలు చాలా తెలివైన వాళ్ళు. వారి కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ మహిళలందరూ సమాజాన్ని నడిపిస్తారు. చేతులపై చేప గుర్తులున్న అమ్మాయిల జీవితం కూడా చాలా బాగుంటుంది. చేతులపై ఈ గుర్తు ఉన్న వారిని చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. అంతేకాదు, వీరి వైవాహిక జీవితంపై సానుకూల ప్రభావం చూపుతుంది. నిజానికి చేపను విష్ణుమూర్తికి సంకేతంగా భావిస్తారు. ఇక్కడ ఈ సంకేతం జీవిత రేఖలో గమనించినట్లయితే అదృష్టం పగలు రాత్రి పెరుగుతుంది. చేతికి ఆంగ్ల లెటర్స్ గుర్తులున్న అమ్మాయిలు చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. చేతిలో ఏదైనా అక్షరం ఉన్నవారు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోరు. ఈ అమ్మాయిలందరూ ఎప్పుడూ అదృష్టవంతులే. లక్ష్మి అనుగ్రహం జీవితంలో సంపదను నింపుతుంది. హస్త సాముద్రికం ప్రకారం విధి సంకేతం చాలా శుభప్రదమైనది.